హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాను. చాలా రోజులైందండి ఫుల్ వీడియో పెట్టలేదు, షార్ట్ వీడియోలు మాత్రమే పెట్టాను. ఈరోజు నా స్టైల్లో మేము ఎలా ఇంట్లో అయితే వరిపిండితో చెక్కలు అనమాట అండి తయారు చేసి చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక కప్పు వరిపిండి అండి. మెజర్మెంట్ ఏం లేదు, మామూలుగా నేనైతే ఒక కప్పు తీసుకున్నాను అనమాట. దానికి సరిపడా శనగపప్పు ముందుగా 2 గంటల ముందు నేను నానబెట్టుకున్నానండి శనగపప్పు అయితే. ఇదైతే పెసరపప్పు అండి. ఒక అరగంట ముందు చాలు, వాటర్లో వేసి కడిగేసి పెట్టుకుంటే నానిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. కొంతమంది పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు. ఇది కరివేపాకు అండి. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది జీలకర్ర. జీలకర్ర కొంతమంది వేసుకుంటారండి, లేదంటే వాము వేసుకున్నా బాగానే ఉంటుంది. నువ్వులు కూడా వేసుకుంటారు, నేనైతే నువ్వులు వేయలేదు. సాల్ట్ అండి, పిండికి సరిపడా సాల్ట్ అనమాట. పసుపు అండి, కొంచెం పసుపు, ఒక చిన్న టీ స్పూను. కారం అండి, నేను తీసుకున్న చెక్కలకు సరిపడా కారం అనమాట, పొడి కారం అండి. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంది. ఇప్పుడు కలుపుకుందాం అన్నీ కలిపి. కలుపుకోవడానికి మనకు వీలుగా ఒక పళ్ళెం తీసుకున్నానండి. నేనైతే ఈ పళ్ళెం తీసుకున్నాను. ముందుగా మనం తీసుకున్న వరిపిండి అండి, నేనైతే జల్లించే పెట్టుకున్నాను, అందుకోసమే నేను ఎలా తీసేసుకుంటాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు తీసుకునే పిండి జల్లించుకోండి. నేనైతే ఇందులో వేసుకుంటున్నాను. నాకు కలుపుకోవడానికి వీలుగా పళ్ళెం తీసుకున్నానండి. ఒక అర కేజీ పిండి ఉంటుందండి ఇది అయితే. నేను ఇప్పుడు అర కేజీ పిండితో చెక్కలు చేస్తున్నాను అనమాట. ఇదండి, ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. ముందుగా జీలకర్ర వేస్తున్నానండి, కొంచెం జీలకర్ర పిండికి సరిపడా. ఇంకన్నీ పసుపు, సాల్టు, కరివేపాకు కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుందండి. కరివేపాకు బాగుంటుంది అనమాట, కొంచెం టేస్ట్ బాగుంటుంది. అందుకోసమని నేనైతే చిన్నగా కట్ చేశాను. ఇంకా నేనైతే కొంచెం పెసరపప్పు ఎక్కువే తీసుకున్నాను, 3 స్పూన్లు అండి. పెద్ద స్పూన్తో 3 స్పూన్లు తీసుకున్నాను. ఇంకండి పెసరపప్పు. ఇప్పుడు శనగపప్పు అండి. నేనైతే కొంచెం పప్పు ఎక్కువే తీసుకున్నాను, మీకు నచ్చకపోతే కొంచెం తగ్గించి తీసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, నేను దీనికి సరిపడా తీసుకున్నాను, సరిపోతుంది నేను తీసుకున్నది, నేను తీసుకున్న పిండికి. ఇంకండి లాస్ట్ కారం.
చూసేసుకోండి. నేనైతే కొంచెం తగ్గిస్తున్నాను, పిల్లలు తింటారు కదండి, పిల్లల కోసం కదా కొంచెం కారం తగ్గించాను నేనైతే. మొత్తం ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే ఈ పప్పులో ఉన్న వాటర్ ఇవన్నీ ఉంటాయి కదండి, పిండి పప్పు ఇవన్నీ కలిపేలా కొంచెం కలపాలి. మనం తీసుకునే సాల్ట్ అన్నీ సరిపోయే లేదో చూసుకొని అప్పుడు కొంచెం గోరువెచ్చని నీళ్ళు మరగబెట్టుకోవాలండి. చల్లీళ్ళ కన్నా కొంచెం గోరువెచ్చని నీళ్ళు మరగబెట్టుకొని పోసుకుంటే బాగుంటాయి చెక్కలు. నేనైతే స్టవ్ మీద వాటర్ మరిగించుకున్నానండి, పెట్టాను. ఇంకోనండి మొత్తం అంతా అన్నీ కలిసే వరకు ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు ఉప్పు చూసానండి, ఉప్పు కారం అన్నీ చూసుకున్నాను నేను. పిండి కొంచెం తీసుకొని అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చండి, నా దగ్గర వెన్న లేదనమాట. ఇప్పుడు నేను ఆయిల్ ఆల్రెడీ ఇవి ఫ్రై చేయడానికి పెట్టుకున్నాను, అది తీసి ఒక ఈ గరిటతో కొంచెం పోస్తానండి. ఇదేనండి ఇందులో పిండిలో పోసుకుంటున్నాను నేనైతే. పిండిలో మొత్తం ఈ ఆయిల్ అంతా కలిసిపోయే వరకు కలుపుకోవాలండి. కలుపుకుంటే మొత్తం పిండి అంతటికి ఆయిల్ పడుతుంది అనమాట. ఇవన్నీ కొంచెం కలుపుకుందాము, చల్లగా కొంచెం కాలుతుంది ఆయిల్. ఇంకేనండి బాగా కలిసిపోయింది పిండి. ఇలాగండి కొంచెం బాగా పిండి అంతా కలిసే వరకు ఈ గరిటతో కొంచెం తక్కువే తీసుకున్నానండి, ఈ గరిటతో తీసుకున్నాను నేనైతే. కొంచెం పెద్ద గరిటతో ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా కలిసిపోయే వరకు కలుపుకోవాలండి. ఎలా అయింది కదా ఇవన్నీ ఆయిల్ మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుందాం కొంచెం కొంచెం. ఇంకండి మొత్తం ఆయిల్ అంతా బాగా పట్టింది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. మొత్తం అంతా ఒకేసారి నేనైతే కొంచెమే చేస్తున్నాను కాబట్టి పర్లేదండి, లేదంటే పిండి ఎండిపోద్ది అనమాట. ఎండిపోకుండా ఉండాలి అంటే, ఆరిపోకుండా ఉండాలంటే తడిది ఏదైనా క్లాత్ తీసి కప్పుకోవచ్చండి కలిపేసుకున్నాక. నేనైతే కొంచెమే కాబట్టి నేనైతే ఒకసారి కలిపేసుకుంటున్నాను. మీరైతే ఎక్కువ పిండి తీసుకుంటే కొంచెం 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 ఇలా పిండి కలుపుకుంటే సగం ఒకసారి సగం ఒకసారి కలుపుకోవచ్చు. నేనైతే చూడండి గోరువెచ్చని నీళ్ళు అండి, మరీ వేడి నీళ్ళు అవసరం లేదు. ఇదేనండి నేను ముందుగా నీళ్ళు మరబెట్టుకొని ఉంచుకున్నాను, స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకున్నాను వాటరు. ఇంకండి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇంకానండి ఇలా కలుపుకోవాలి. సాఫ్ట్గా అయింది. ఇలానే కలుపుకోవాలి. మరీ కొంచెం జారుగా అయితే ఆయిల్ అటు పీల్ చేసుకుంటుంది. ఇంక చాలు ఇలాగా.
కొంచెం కొంచెంగా ఆయిల్ ఏదైనా పోసుకుంటూ మనకి ఏ సైజులో కావాలో చెక్కలు ఆ సైజులో చేసుకుని సరిపోద్ది. నాకైతే ఈ సైజులో చిన్న సైజే. ఇంకోనండి, నేనైతే ఇగోండి ఇలా చేసుకున్నాను ఉండలాగా. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఉన్న ముద్ద చేసుకుందాం. దీని మీద అయితే క్లాత్ వేసుకోండి. నేనైతే బౌల్ ఉంది, మూత పెట్టేసుకుంటున్నాను తడి ఆరిపోకుండా. నేనైతే ఆయిల్ కవర్ తీసుకున్నానండి, ఆయిల్ ప్యాకెట్ కవరు. ఇంకా ఆయిల్ ప్యాకెట్ కవర్ తీసుకున్నాను. ఆయిల్ అయితే ఇగో పోసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం తీసుకున్నాం కదండి ఉండలు, ఒక్కొక్కటిగా పెట్టుకున్నాము. ఒక్కొక్కటిగా పెట్టుకొని దీన్ని ఇలా చేసి ఒక నిమిషం ఆపరా. ఇంకేనండి, ఇలా పెట్టేసుకున్నాక నా దగ్గర చిన్న రోల్ ఉంది దంచుకునేది, దాంతో ఎలా అంటే చాలు. ఇంకేనండి, ఇలా వచ్చాయి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. కొంచెం ఒకటి పైకి వచ్చాక ఒకటి. ఇలా. ఇంకేనండి, నేనైతే ఇలాగ ప్లేట్ నిండా ఒకసారి చేసుకున్నాను. ఇవి ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. ఒకటి కొంచెం తేలిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోవడం బెస్ట్ అండి, లేదంటే అంటుకుపోతాయి, ఒకే దగ్గరికి వెళ్ళిపోతాయి కదా. అందుకోసం కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటే సరిపోద్ది. ఒక్కొక్కటిగా. ఇవేనండి అన్నీ వేసేసుకున్నాను ఒకేసారి. ఆ నురగలా ఉంది కదా, అది వదిలేస్తే వేగిపోయినట్టే. తీసుకుందామా. ఇంకోనండి, ఆయిల్ వదిలేసే చెక్కలన్నీ నేను తీసేసుకున్నాను, వేగిపోయాయి. ఇలాగ ఆయిల్ వదిలేగాని తీసేసుకోవడమే. కంపల్సరీ ఇద్దరైతే ఉండాలండి, ఒక్కరైతే అసలు చేసుకోలేరు, ఒక్కరైతే కొంచెం కష్టం, ఇద్దరైతే కొంచెం ఈజీ అన్నమాట. ఇంకేనండి, ఇందులో వేసుకుందాము ఆయిల్. కింద మళ్ళీ పళ్ళెం పెట్టానులేండి.
ఒక్కొక్కటిగా రెండోసారి వేసుకుంటున్నానండి. ఇలాగా ముందుగా మనం తయారు చేసుకుంటే అలాగా బాగా వేగిపోతాయి అన్నమాట. పిండి మళ్ళీ ఆరిపోకుండా ఉంటే బాగుంటాయి చెక్కలు. ఇదేనండి. కొంచెం వెడల్పు పెనం పెట్టుకోవడమే మంచిది. ఇదేనండి, ఇందాక నేను అది దిమ్మతో, ఇప్పుడు ఇది ఉంది కదండి రోలు, ఈ రోలు ఎలా అయితే ఉందో బరువుగా ఉంటేనే అన్నమాట పలచగా వస్తాయి, రౌండ్ సర్కిల్ కూడా బాగా వస్తుంది. ఇది ఇలాంటిది కొంచెం బరువైంది లేకపోయినట్టయితే చేతితో కూడా చేసుకోవచ్చండి. ఇదే కవర్కి కొంచెం ఆయిల్ పోసుకుంటూ ఇదిగోనండి ఇలా పెట్టుకొని కొంచెం కొంచెం రెండేళ్ళతో మూడేళ్ళతో కొంచెం ఇలా చేసుకుంటే బాగానే వస్తాయండి, పలచగా ఒత్తుకుంటూ. ఇదేనండి, పలచగా. ఇదిగోనండి చెక్కలు నేను తయారు చేసినవి చాలా బాగుంటాయండి. బరువు ఉన్న దాంతో మాత్రమే పెట్టుకోండి, పాలిథిన్ కవర్ కానీ కవర్ ఉంటే బాగుంటాయి అన్నమాట. బాగున్నాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా బాగుంటాయండి. పిల్లలకి బ్రేక్ పెట్టడానికి అన్నిటికీ బాగుంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.